రహీం గారు, మా అమ్మాయిని చేసుకోండి సార్.
అబ్బా ఆగండి అయ్యా, ఆగండి, సైలెన్స్. చూడండి, ఎస్పీ రావు అసలే మిలిటరీ మనిషి. అతనికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. తన ఇంటికి ఎలాంటి కోడలను తెచ్చుకోవాలనుకుంటున్నాడో అతనికే తెలుసు. అఫ్ కోర్స్ నేను అతని ప్రాణ స్నేహితుడిని నిజమే, కానీ నేను మాత్రం మిమ్మల్ని రికమెండ్ చేయలేను. అయినా ఇవాళ అతని కొడుకు పుట్టినరోజు పండగ కానీ పెళ్లి చూపులు కాదు, స్వయంవరం అంతకన్నా కాదు. అడుగో రవీంద్ర వచ్చాడు.
Thank you, thank you, thank you, thank you very much, thank you very much.
అమ్మాయిలు, అతన్ని అప్పుడే నలిపేయకండి. వాళ్ళ నాన్న చూస్తే మిమ్మల్ని పెట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తాడు.
Thank you uncle, thank you very much,
Wish you many happy returns of the day.
thank you very much.
అడుగో మీ నాన్నగారు.
Good. Hearty congratulations my dear son. Wish you many many happy returns of the day. Come on. Thank you father, thank you very much. God bless you.
Radha, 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 పేపర్లో మీ బావ ఫోటో పడిందే చూడు.
ఏది? బాబాయ్, బాబాయ్ బాగున్నావా?
బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా?
బాబాయ్, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది.
కోపమా? ఎందుకమ్మా?
ప్రతి ఆదివారం నన్ను చూడ్డానికి వచ్చేవాడివి, మొన్న ఆదివారం ఎందుకు రాలేదు?
తప్పైపోయిందమ్మా, ఏం చేయమంటావు చెప్పు. మొన్న ఆదివారం చిన్నబాబు పుట్టినరోజు పండుగ జరిగింది.
ఆ అర్థమైందిలే. మీ చిన్నబాబు పుట్టినరోజంటే పెద్ద పండగ మీకు. ఒకటే ఆర్భాటాలు, అట్టహాసాలు, అంతా ఆనందమే. ఆ సంతోషంలో మేమెందుకు జ్ఞాపకం వస్తాం మీకు?
ఆహా, ఎంత ఆనందమైనా ఈ రాధమ్మ తల్లిని మర్చిపోతాను చెప్పు. అందుకే ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చాను.
వచ్చారులే, అంతా అయిపోయిన తర్వాత. ఏం బాబాయ్, ఆ పండగలకి పబ్బాలకి మేము రాకూడదా? ఆ సంబరాలు మేము చూడకూడదా? ఏ, నన్ను పిలిస్తే మీకు వచ్చే నష్టం ఏమిటి? అంతమంది వచ్చారు, నేనొక్కదాన్ని ఎక్కువైపోయానా? నేనొచ్చినా మీకెవ్వరికీ ఏ కష్టం కలగకుండా ఓ పక్కగా నిలబడి ఆ వేడుకలు కళ్ళారా చూసి ఆనందించేదాన్నే గాని
మీ చిన్నబాబుని కొరుక్కు తినేదాన్ని కాదుగా.
అమ్మా రాధమ్మ, నిన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళాలని, నీ చేతుల మీదే అన్ని పనులు చేయించాలని, మహారాణిలా ఆ ఇంట్లో వెలుగుతుంటే తనివి తీరా చూసుకోవాలని నేనెంత ఆశపడతానో నీకు తెలియదా తల్లి? కానీ నా ఆశలు కోర్కెలు తీరేవా పెట్టేవా? పెదబాబు, ఈ అమ్మాయి
తెలుసు. ఆ అమ్మాయి ఎవరో తెలుసు. ఆ అమ్మాయిని నువ్వు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చేవాడో తెలుసు.
బాబు, రాధకిప్పుడు మీరు తప్ప దిక్కెవరూ లేరు. మీరే కాపాడాలి.
అసంభవం, అసంభవం అని తెలుసు కూడా ఈ ప్రసక్తి నా దగ్గర తీసుకురావటం నీ ఉద్దేశ్యం?
ఈ పసి మనసులో ఏ పగా ద్వేషం లేదు బాబు. ఈ పాప మీకు శత్రువు కాదు, మీ రక్తం పంచు పుట్టిన మీ చెల్లాయి కూతురు బాబు.
చెల్లెలు ఎవరికి చెల్లెలు? నా చెల్లెలు అయితే అష్టైశ్వర్యాలతో తొలతూకేది. కానీ అన్నమాట కాదని అడుక్కుతినేవాడిని చేసుకుంది. చివరి కట్టుకున్నవాడు మందులు లేకుండా చచ్చాడు. వాడిని తలుచుకుంటూ తనువు చచ్చింది. వాళ్ళిద్దరికీ పుట్టిన ఈ బిడ్డ నాకు శత్రువు. దరిద్రం అంతా దాని ముఖాన్ని తాండవిస్తోంది. ఇలాంటి వాళ్ళ కోసం చాలా అనాథాశ్రమాలు కట్టారు. నువ్వు చెప్పావా ప్రసంగం? తీసుకెళ్ళి అక్కడ చెప్పు, ఏదైనా ప్రయోజనం ఉంటుంది. Get out, I say get out.
Radhamma,
బాబాయ్, బావేం చేస్తున్నారు?
ఏముందమ్మా, చదువు అయిపోయిందిగా. పెదబాబు గారి దగ్గర వ్యాపారం ఎలా చేయాలో నేర్చుకుంటున్నాడు.
బావా, బావ ఎప్పుడైనా నా గురించి అడుగుతాడా బాబాయ్? అసలు బావకు నేను గుర్తున్నానా?
ఎందుకు గుర్తున్నావు అమ్మా? బాగానే గుర్తున్నావు
అబద్ధాలు ఎందుకులే బాబాయ్. తను నా గురించి అడగలేదని నా మనసు బాధపడ్డా
ఆయన మీద కోపగించుకునే పరిస్థితిలో నేను లేనుగా. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరుగుతున్న దాన్ని ఇలాగే ఎక్కడో ఎప్పుడో రాలిపోతాను.
అమ్మా.
ఆయన నా గురించి తలుచుకోకపోయినా నా కళ్ళల్లో కదలాడే కాంతులన్నీ ఆయనవే. ఇలాగే అప్పుడప్పుడు పత్రికల్లో పేపర్లో బాబు ఫోటోలు చూసుకుంటూ ఆనందిస్తుంటారు. నా జీవితానికి మిగిలింది అదే కదా బాబాయ్, అదే కదా.
చెవిలో పెట్టుకో.
ఇది ఎన్నిసార్లు పెట్టినా జారిపోతుంది.
Thank you. How are you?
Fine fine, సమయానికి వచ్చావు. నా కారు కొంచెం ట్రబుల్ ఇచ్చింది, కాస్త కాలేజ్ దాకా లిఫ్ట్ ఇచ్చావంటే చచ్చేదాకా నీతో ఫ్రెండ్షిప్ ఇలాగే చేస్తాను.
Oh, lift open చేయవన్నమాట.
చెయ్యను.
My dear stupid friend, lift ఏమిట్రా, కావాలంటే కారు తీసుకో.
ఈ కారా? నా జీతం దీని పెట్రోల్కే సరిపోదు, వద్దులే.
సరే, నీతో కాస్త మాట్లాడే పద.
మాటలైతే పర్వాలేదు, లోపలికి వచ్చి కాఫీ గీఫీ అన్నామంటే మాత్రం పాలు లేవా. I'm openly telling you. కూర్చోరా కూర్చో.
కూర్చుంటాను కానీ వాళ్ళు ఏదో మామూలుగా వచ్చాను అనుకుంటున్నావేమో, చాలా ముఖ్యమైన పని మీద వచ్చాను.
అచ్చా, చెప్పు చెప్పు.
ఏం లేదురా, మా అబ్బాయి రవీంద్రనాథ్ కదా, పెళ్ళిడికి వచ్చాడు. ఎవరెవరో ఏవో సంబంధాలు తీసుకొస్తున్నారు, కానీ అవేం మన మనసు నచ్చట్లేదు. నీకు తెలుసు కదా, నీ ప్రమేయం లేకుండా ఏం చేస్తావేమో నాకు తెలీదు.
ఆఫ్ కోర్స్
మా ఇంటికి మాత్రం లక్ష్మీదేవి లాంటి కోడలు తీసుకురావాలి.
అంతా బానే ఉంది, కానీ రవీంద్ర ఎక్కడన్నా ప్రేమలో పడ్డాడేమో.
What a stupid man you are. Ravindra is my son. నా మనసు, నా హృదయం, నా పద్ధతి, నా డిసిప్లిన్ వాడికి తెలుసు. తూచే తప్పడని నా నమ్మకం. నా మనసుని ఎప్పుడు వాడు గాయపరచడు. He will do whatever I command him to.
ఇంకా ఎంతకాలం ఈ బ్రహ్మచర్యం? మంచి రోజు చూసుకుని ఎవరో ఒక ఆడపిల్ల మెళ్ళో మూడు ముళ్ళు వేస్తే పోలా?
మూడు మూడు వేస్తే నీకేం పోతాయా? పోయేది నాకు. నా ఇండిపెండెన్స్ పోతే, నా డిపెండెన్స్ పోతే, నా ఇది పోతే, నా అది పోతే, అన్నీ పోతాయి. చూడు, నా చుట్టూ తిరిగి ఈ పిల్లలున్నారే, వాళ్ళ ఆడపిల్ల కాదు, ఆట బొమ్మలు. వాళ్ళకి ఆటలాడటం, పాటలు పాడటం తప్ప మొగుడుతో ఎలా కాపురం చేయాలో తెలియదు. <laughs> అంతేకాదు, వాళ్ళకి కావాల్సింది మంగళ వాయిద్యాలు, మంగళసూత్రాలు కాదు. అవన్నీ వేరే ఉండాలి. నేను చెప్పిన అర్థం కాదు ఈ వయసులో. అది కాదు తాత, నా పెళ్లి విషయం తలుచుకుని నాకేదో భయంగా ఉంది. నా పెళ్ళాం ఈ పాటి పుట్టే ఉంటుందంటావా?
ఎప్పుడో పుట్టింది బాబు, నీ మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతుంది.
నిజమా? నువ్వు చెప్పేది నిజం?
అవును బాబు, ఆనాడు మన ఇంటి తోటలో నువ్వు చూసిన ఆ చిన్నారి బొమ్మను నువ్వు మరిచిపోయినా ఆ రాధమ్మ కళ్ళల్లో నీ రూపం చెక్కు చెదరకుండా అలాగే ముద్రపడిపోయింది బాబు.
రాధా.
పావమ్మా,
అయితే ఇప్పుడు రాధ ఎక్కడుంది?
అశోకవనంలో సీతలాగా అనాథాశ్రమంలో ఏ దిక్కు లేక ఒంటరిగా అలమటిస్తుంది బాబు.
బసవ తాత, నేను రాధను వెంటనే చూడాలి.
మామూలుగా ఉంటే రాధమ్మ గుర్తుపట్టేస్తుందని చిన్నబాబు గారు మారువేషం బాగానే వేసుకొచ్చారు. మిగతా నాటకం ఎలా రక్తి కట్టిస్తారో చూద్దాం. నేను వస్తాను.
ముంచావు కదయ్యా. మీ నాన్న నీకు ఇంగ్లాండ్ రిటర్న్ పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేయాలని చూస్తుంటే నువ్వు మీ మరదల్ని ప్రేమించావా? ఈ సంగతి ఆయన తెలిస్తే?
అందుకే మీ దగ్గరికి వచ్చాను అంకుల్. మా నాన్నగారు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అంతా మీరే. నాటకం ఆడతారో నారదల్లో ప్రవర్తిస్తారంతా మీదే భారం. ఎలాగైనా పెళ్లి జరిపించండి.
బాబు రవీంద్ర, అన్నీ తెలిసి నువ్వే ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఫలితం ఘోరంగా ఉంటుంది. ఆత్మీయుల మధ్య అగాధాలు ఏర్పడతాయి.
ఏర్పడ్డ అగాధాలను పూరించాలనే ప్రయత్నం. అన్యాయం జరిగిన మా అత్తయ్యకి ఏ విధంగా నేను న్యాయం జరిపించాలి?
Of course you are right. నీ మంచితనాన్నే కాదన్నావు, బట్ ఆ పిల్ల.
మన గెస్ట్ హౌస్ ఉంది.
ఆహా, గృహప్రవేశం కూడా అయిపోయింది. సరే సరే, ఇంకా తప్పుతుందా? ఇంతకీ మిమ్మల్ని ఇద్దరినీ కలిపిన ఆ సూత్రధారుడెవరు? ఓహో, బసవయ్యా. సరే సరే.